Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి కన్నయ్య పుట్టు వెంట్రుకల కోసం ఓదెలకి వెళ్తున్నాం అనమాట. సో అక్కడ బెల్లం దొరకట్లేదనేసి ఇక్కడే మంచిర్యాలలో తీసుకుని వెళ్తున్నాం అనమాట. ముందు రోజు నైట్ తెలిసింది అక్కడ దొరకట్లేదని. సో ఇక్కడే మధు ఇంకా కన్నయ్య ఎత్తు ఇద్దరు ఎత్తు బెల్లం తీసుకొని వెళ్ళాలన్నమాట. సో అందుకే మంచిర్యాలలో తీసుకొని వెళ్తున్నాం అనమాట. డైరెక్ట్గా ములకల్లోకి వెళ్ళాం బెల్లం తీసుకొని. సో అన్ని అరేంజ్మెంట్ చేసుకోవడానికి మంచిగా కన్నయ్య అయితే హ్యాపీగా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిండు. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా అత్తమ్మ ఫస్ట్ ఎర్లీ మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ చేసింది. సో తీర్థయాత్రలకు వెళ్తున్నాం కాబట్టి సో ఇక్కడ మా చెట్లకి జామ చెట్ జామకాయలు కూడా ఎట్లున్నాయో మొత్తం కోతులే తింటాయి, మేము తినము. సో ఏదన్నా ఏదన్నా తీర్థయాత్రకి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టాలి కదా మనం వెళ్ళే వెహికల్స్ ముందు. సో అందుకని చెప్పేసి కొబ్బరికాయ రెడీ పెట్టుకున్నాము. సో ఇంకా అక్కడ స్టార్ట్ అయితే డైరెక్ట్గా ఓదెల్లోనే. సో ఓదెలకి రీచ్ అయిపోయినాం అనమాట. సో మేము ఎప్పుడైనా కూడా ఫస్ట్ ఒక రౌండ్ తిరుగుతామన్నమాట, గుడి టెంపుల్ చుట్టూ మొత్తం ఒక రౌండ్ వేస్తామన్నట్టు. సో మేము వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ ఏమో అయింది, అంతే. ఎర్లీగా బయలుదేరినాము, ఎందుకంటే చిన్నపిల్లడు కదా కన్నయ్య. అప్పటికి కన్నయ్యకి జస్ట్ ఫైవ్ మంత్సే అన్నట్టు. ఫైవ్ మంత్స్లోనే వెంట్రుకలు తీసినాము. ఈ వీడియో వచ్చేసి నవంబర్లోది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా నేను. ఇంకా నాకు టైం కుదరక అన్ని ఇన్ని డేస్ పట్టిందనమాట. లాంగ్ వీడియో కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా. సో ప్రతి ఒక్క మూమెంట్ కూడా నేను క్యాప్చర్ చేసుకొని భద్రపరుచుకున్న కన్నయ్యది. సో ఇట్లా లాంగ్ వీడియోలోకి తర్వాత పెట్టచ్చు అనేసి. సో దేవుని చుట్టూ ఫస్ట్ ఒక ప్రదక్షిణం చేస్తామన్నమాట. సో ఇక్కడ మేము రూమ్ తీసుకుంటాము, ఆ రూమ్ కీస్ ఇక్కడే ఉంటాయన్నమాట టెంపుల్ దగ్గరే. సో ఆ రూమ్ కీస్ కలెక్ట్ చేసుకొని వెళ్ళాలి. అక్కడ మధు కారాపి కీస్ తీసుకురావడానికి వెళ్ళిండనమాట. రూమ్ కీస్ ఇక్కడే తీసుకోవాలన్నమాట. సో కీస్ తీసుకొని మళ్ళీ ప్రదక్షిణం మళ్ళీ స్టార్ట్ చేసినాం. మొత్తం టెంపుల్ చుట్టూ ఒక పెద్ద పెద్ద ఉంటుంది. సో మొత్తం టెంపుల్ చుట్టూ తిరుగుతాం అనమాట. చిన్నప్పుడైతే మేము ఇక్కడే ఉండేది ట్యాంక్ దగ్గర. మా మమ్మీ వాళ్ళకు కూడా ఓదెల మల్లన్న దేవుడు ఉంది. సో మా మమ్మీ వాళ్ళతో కూడా ఇప్పుడు వెళ్తామన్నమాట ఓదెలకి. సో మా రూమ్ ఇప్పుడు ఇక్కడ బుక్ అయినాయి. సో అక్కడికి వెళ్ళి లగేజ్ పెట్టాలి. ఎప్పుడు వెళ్ళినా కూడా రూమ్ తీసుకుంటాం, ఎందుకంటే మేము ఒక రోజు నైటే స్టే చేస్తామన్నమాట ఓదెలలో. సో కంపల్సరీగా రూమ్ తీసుకోవాలి. సో ప్రతిసారి రూమ్ తీసుకుంటాం అనమాట. సో మాకు ఈసారి it last వచ్చింది రూము. ఎప్పుడైనా కూడా అట్ లాస్ట్ వస్తుంది. అసలు అట్ లాస్ట్ అయితే వంట చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, కానీ ఈసారి it last వచ్చిందనమాట. సో ఫస్ట్ వెళ్ళి మా లగేజ్లు మొత్తం పెట్టినాం, ఎందుకంటే three day two days trip. ఓదెలలో నిద్ర చేయాలి, వేములవాడలో నిద్ర చేయాలి. సో ఇవన్నీ కూడా బెల్లం డబ్బాలు అన్నట్టు, ఇద్దరు ఎత్తు కాబట్టి ఫుల్ బెల్లం వచ్చింది. So single room attached bathroom. మాకు అన్నయ్య అయితే అప్పుడప్పుడే ఊ అంటుండనమాట. చూడండి ఎంత క్యూట్గా పడుకున్నాడు, వాడికి ఆట వాడే ఆడుకుంటున్నాడు, ఏడవట్లేదు ఆ ఆ స్టేజ్లో. మంచిగా అందరినీ చూడడం అనమాట. చిన్నగా ఉన్నాడు చూడండి కన్నయ్య, అప్పటికి ఇక్కడికి ఇప్పటికి క్యూట్గా ఉన్నాడు చూడండి పొట్టోడు.
ఇంకా నెక్స్ట్ మా ఆడపడుచు వాళ్ళు, మమ్మీ వాళ్ళు ఇంకొక వెహికల్ వచ్చారనమాట. సో వంటలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ఇద్దరు వీళ్ళిద్దరు మొత్తం క్లీన్ అయిపోతారు ఇవాళ, మధు ఇంకా కన్నయ్య ఇద్దరు కూడా. సో చిక్కు, మిన్ను, ఇషిత, ఇషాన్వి ఇంకా వీళ్ళందరూ వచ్చిరనమాట. చిక్కు వాళ్ళ డాడీతో ఆడుకుంటున్నాడు. ఇంకా మిన్నుకైతే హ్యాపీ ఇషిత ఇషాన్వి ఉంటే. సో ఇక్కడ మమ్మీ, మా అత్తమ్మ, ఆడపడుచు, మా శ్రావంతి అందరు కలిసి వంటలు చేస్తారు అనమాట. చిక్కుడుకాయ, వంకాయ, టమాటా కర్రీ మనం బోనం ఎప్పుడు చేసుకుంటాం కదా, ఆ కర్రీ చేస్తుంది మమ్మీ. మమ్మీ పప్పు చారు, చిక్కుడుకాయ కర్రీ చారు మమ్మీ చేసింది. బోనం వచ్చేసి మా అత్తమ్మ వండిందనమాట. ఇక్కడ పప్పు చేస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఒక ఒకరు వేయాలంటే కష్టమవుతుంది కదా. సో కర్రీస్ మొత్తం మమ్మీ చేసింది, వైట్ రైస్ కర్రీస్ అన్నీ. మా మా అత్తమ్మ వచ్చేసి బెల్లం బెల్లపన్నం అది బోనం అన్నం వండిందనమాట. సో ఇక్కడ మా అత్తమ్మ బోనం వండేసి బోనం బోధిస్తుంది. పసుపు, కుంకుమ, బంతిపూలతోటి బోనాన్ని మొత్తం డెకరేట్ చేస్తుంది అనమాట. ఇక్కడ మా అమ్మ వచ్చేసి చారు చారు పోపు చేస్తుంది అనమాట. అక్కడ కట్టెల పొయ్యి మీద వంటలు కదా, కూరలు మస్తు టేస్ట్ ఉంటాయి. అందులోనూ ఇంకా ఓదెలలో బాగుంటాయి అన్నమాట బోనం కూరలు కదా అవి. మనకి సంవత్సరానికి ఒకసారి ఇక్కడ బోనాలు కోసుకున్నప్పుడు తింటామంటే మళ్ళీ ఓదెల కోసు ఓదెలకి వెళ్ళినప్పుడే తింటామన్నమాట. అది మళ్ళీ ఎప్పుడు ఆ టేస్ట్ రాదు, మళ్ళీ దేవుని బోనం అప్పుడే వస్తుంది ఆ టేస్ట్. ఇక్కడ అత్తమ్మ బంతిపూలు కడుతుంది బోనం కుండకి, బోనం బిందెకి. ఇది వచ్చేసి మా మొక్కు, మా కన్నయ్య ఎత్తు పైసలు, ఇంకా శివలింగం, చిలుకలు ఇవన్నీ తీసుకెళ్ళనమాట నేను హుండీలో వేయడానికి. ఇవన్నీ కూడా మంచిర్యాలలోనే ముందు రోజే అన్నీ తీసి పెట్టుకున్నా. ఇది ఆల్రెడీ ముందు వీడియోలో మీకు ఆల్రెడీ చూపించాను నేను ఏమేమి తీసుకెళ్తున్నా అనేసి. సో బోనం రెడీ అయిపోయింది. ఇట్లా మొత్తం మంచి డెకరేట్ చేసి పెట్టారనమాట. ఇక్కడ వండిన ఫుడ్ మొత్తం పప్పుచారు, చిక్కుడు కర్రీ, వైట్ రైస్ అవన్నీ ఇక్కడ పక్కన పెట్టేసిరనమాట. సో ఇప్పుడు కన్నయ్య ఎత్తు బెల్లం ఉంటుంది కదా, దాంట్లో కొన్ని బెల్లం తీసుకొని పసుపు, కుంకుమ, తంగేడు ఆకు అది అన్ని కొబ్బరికాయలు తీసుకొని దేవుని దగ్గరికి వెళ్ళాలన్నమాట పట్నం వేయడానికి. సో వెళ్ళేటప్పుడే మా అత్తమ్మ వాళ్ళు మాకు బట్టలు పెడుతున్నారు, కన్నయ్యకి నాకు కూడా. మమ్మీ వాళ్ళు వచ్చినాక పెట్టిరనమాట. మా కన్నయ్య అయితే మంచిగా ఆడుకుంటుండే. ఇక్కడ మా అత్తమ్మ మామయ్య మా ఇద్దరికి బట్టలు పెడుతున్నారు అనమాట, మా ముగ్గురికి కూడా. నెక్స్ట్ వచ్చేసి మేనమామ వెంట్రుకలు తీస్తారు కదా, పుట్టెంట్రుకలు. సో మా అన్నయ్య వాళ్ళకు కూడా బట్టలు పెడుతున్నారు మా అత్తమ్మ మామయ్య వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మా మమ్మీ డాడీ కూడా పెడుతున్నారు అనమాట. సో అన్నీ అక్కడికి తీసుకెళ్సిన వస్తువులన్నీ ఒక చిన్న గమాలలో పెట్టేసింది మా అత్తమ్మ, పసుపు కుంకుమ అన్నీ. ఇంకా మా కన్నయ్య అయితే వాళ్ళ అత్తతోనే ఉంటాడు ఆ రోజు. మంచిగా వాళ్ళ అత్త ఎత్తుకుంది చూడండి ఎంత క్యూట్గా వస్తున్నాడో. షాపింగ్ ఎక్కువ ఏం లేదు ఓదెలలో, అంత ఎక్కువ షాపింగ్ ఉండదు. జాతర అప్పుడే ఎక్కువ షాపింగ్ ఉంటుంది. వేములవాడలో మాత్రమే సూపర్ షాపింగ్ ఉంటుంది. వేములవాడలో సూపర్ షాపింగ్ చేస్తాం ప్రతిసారి కూడా. సో టెంపుల్లోకి ఎంటర్ అయిపోతున్నాం మేమందరం కూడా. ఈసారి తొందర అయిపోయింది, ట్వెల్వ్ వన్కి ఆ టైంకి దర్శనానికి వెళ్ళామన్నమాట.
సో ఇక్కడ టికెట్ తీసుకుంటున్నారు. ఫస్ట్ దేవుని చుట్టూ ఒక ప్రదక్షిణ చేయాలి కదా, సో ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట అందరం కూడా. సో ఇంకా పట్నం టికెట్ తీసుకొని పట్నం వేయడానికి అందరం కూర్చున్నాం అనమాట. అందరం ఉన్నాం కాబట్టి ఒకటే పట్నం వేయిస్తున్నాం అనమాట. మొత్తం అందరం కూర్చున్నాం. యాక్చువల్గా నాలుగు రెండు మూడు కలిసి వేస్తారు అన్నట్టు. త్రీ ఫోర్ ఫ్యామిలీస్ ఉంటే రెండు త్రీ ఫోర్ ఫ్యామిలీస్ కలిపి ఒకటే వేస్తారు. కానీ మేము అందరం ఉన్నాం కాబట్టి, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఒకటే పట్నం వేయండి అంటే మేమే కూర్చుంటామంటే మాకే వేసిండు అనమాట. సో తంగేడు ఆకు పొడి ఫస్ట్ కింద వేసి తర్వాత బియ్య పిండితో వేస్తారు అన్నట్టు. చిన్న ఇప్పుడైతే తంగేడు ఆకు అక్కడ కొంటున్నాం, కానీ చిన్నప్పుడైతే మా డాడీ తంగేడు ఆకు తీసుకొచ్చాడు అన్నట్టు. ఓదలకి వెళ్తున్నామంటే టెన్ డేస్ ముందు నుండే ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయేది మాకు. తంగేడు ఆకు తీసుకొచ్చి ఎండబెట్టి పొడి చేసేదన్నమాట మమ్మీ. పసుపు కొమ్ములు కూడా అప్పుడు తీసుకొని పట్టించేది, అట్లా అట్లా ఉండేది అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం పసుపు కొంటున్నారు. తంగేడాకు కూడా డైరెక్ట్ అక్కడ ఓదెలోనే దొరుకుతుంది అన్నట్టు అక్కడే తీసుకుంటారు అనమాట. ఇక్కడ నుండి ఓన్లీ పసుపు పట్టించి కుంకుమ కొనుక్కొని తీసుకెళ్తారు అన్నట్టు. అట్లా డెడికేషన్ ఉండేది అప్పుడు చిన్నప్పుడు అయితే. ప్రతి ఇయర్లీ టూ టూ ఇయర్స్కి ఒకసారి వెళ్ళేవాళ్ళం అనమాట చిన్నప్పుడు మేము. అప్పుడు నార్మల్గా వేసేవాళ్ళు, ఇప్పుడు మాత్రం మంచిగా త్రిశూలము, శివుని అట్లా చాలా బాగా వేస్తారు. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ చేంజ్ వచ్చింది. చూడండి ఇక్కడ తను డమరకం వేస్తున్నారు చూడండి, ఎంత నీట్గా వేస్తున్నారో, మంచిగా నీట్గా వేస్తున్నారు. అప్పటికిప్పటికి బో పట్నం వేయడంలో కూడా చాలా డిఫరెన్స్ వచ్చింది. అప్పుడు నార్మల్గా వేసేవాళ్ళు అంతే, కానీ ఇప్పుడు శివుని డమరుకము ఇట్లా త్రిశూలము ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేస్తుర్రు చూడండి వీడియోలో. ఇద్దరు కలిసి ఒకరు ఇట్లా పట్నం చెప్తూ ఉంటే ఇంకొకరు కంకణాలు కడుతున్నారనమాట. యాక్చువల్గా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ పెట్టొచ్చు, కానీ బాగా నాయిస్ ఉండే అప్పుడు. మా చుట్టూ కూడా ఫుల్ మంది ఉండే, ఒక టెన్ ఫ్యామిలీస్ దాకా ఇట్లా వేయించుకుంటున్నారు. సో చాలా నాయిసీగా ఉండే, అందుకే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చూడండి మొత్తం పసుపు పసుపుతోనే ఉంటుందన్నమాట మల్లికార్జున స్వామి, ఓదెల మల్లికార్జున స్వామి. సో జాకెట్ ముక్క, కుడుక అవన్నీ పెడతారనమాట పట్నం మీద. మా అత్తమ్మ అన్నీ తీసుకొచ్చింది. నాకు ఈ లక్కీ ఏంటంటే మమ్మీ వాళ్ళకు కూడా ఈ దేవుడు ఉంది. సో నాకు ఈ దేవుడి ప్రాసెస్ ఎట్లా చేయాలి, ఏమేమి తీసుకెళ్ళాలి అనేసి నాకు మంచి అవేర్నెస్ ఉంటుంది అన్నట్టు. చిన్నప్పటి నుండి మేము వెళ్ళే వాళ్ళం. మళ్ళీ ఇంకా తర్వాత పెళ్ళైనాక మా ఇంటి దేవుడే అయ్యిండు ఓదెల మల్లన్న. సో నాకు మంచి హ్యాపీ అది ఆ విషయంలో. ఇంకా అందరికీ పసుపు పెడుతున్నారనమాట. సో అట్లా పెట్టేటప్పుడు శనార్థి అనాలి. మీ అందరికీ మల్లన్న దేవుడు ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. అట్లా పసుపు బొట్టు పెడుతుంటే శనార్థి అని అంటారు అన్నట్టు. అసలు ఆ బొట్టు పెట్టంగానే ఫేస్లో ఒక రకమైన కళ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, దేవుని బొట్టు కదా అది.
అందరం మా ఆడపడుచు వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మా మమ్మీ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అందరు వచ్చిర్రనమాట. వీళ్ళు వెంట్రుకలు అయిపోయినాక ఇంటికి వెళ్ళిపోయినారు. వేములవాడకి ఓన్లీ మేము మా నలుగురు, మధు, నేను, మా మామయ్య, మా అత్తమ్మ మాత్రమే వెళ్ళామన్నమాట. ఫోర్ మెంబర్స్ మాత్రమే వెళ్ళాము. వీళ్ళు పుట్టింటికలు అయినాక ఈవినింగ్ బయలుదేరిపోయినారనమాట ఇంటికి. సో అందరికీ బొట్టు పెట్టేసినారు, కంకణాలు కట్టేసినారు. ఇంకా మా కన్నయ్య అయితే వాళ్ళు ఇట్లా ఒక్కొక్కటి చెప్తుంటే మంచిగా వినడం అనమాట. ఎవరైనా పిల్లలు ఏడుస్తారు ఆ సౌండ్కి, కానీ కన్నయ్య కొంచెం కూడా ఏడవలేదు. మంచిగా వాళ్ళ కథ చెప్తుంటే వింటున్నాడు అన్నట్టు హ్యాపీగా. సో అట్లా డమరుకంతో వాయిస్తూ ఒక్కొక్క ఇట్లా చెప్తారనమాట. మన పేర్లు, మన ఇంటి పేర్లు, మన ఇంట్లో దేవుళ్ళ పేర్లు అన్నీ చదువుకుంటా పట్నం వేస్తారన్నట్టు. సో ఇది ఓదెలకి వెళ్ళే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ మా సైడ్ అయితే అందరూ ఓదెలకి వెళ్తారు కాబట్టి అందరికీ తెలిసే ఉంటుంది ఇది. సో వేయడం పట్నం వేయడం అయిపోయింది. ఇట్లా చేతులతోటి అనాలన్నమాట. అనేసి దేవుని కళ్యాణంలో ఇట్లా చేసేసి ఇట్లా చేతులతో అనేసి బొట్టు పెట్టుకొని దర్శనానికి వెళ్ళడం. ఇప్పుడు మా పక్కన ఇట్లా చేస్తారు అన్నట్టు చూడండి ఎంత నీట్గా వేసిండో. ఇది మా పక్కన వాళ్ళు పట్నం వేసుకుంటారు అనమాట. మాకు వేసే వాళ్ళు ఒకలా వేశారు కదా, వీళ్ళ చూడండి ఎంత నీట్గా వేశారు. వీళ్ళ కూడా త్రీ ఫ్యామిలీస్ అన్నట్టు వాళ్ళకి మంచి నీట్గా వేశారు. సో దర్శనానికి వెళ్తున్నాం. మా అత్తమ్మ గుర్రం వేస్తాను మొక్కింది అన్నట్టు హుండీలో, అందుకని చెప్పేసి దర్శ హుండీలో గుర్రం వేసింది. సో దర్శనం అయిపోయింది. బయటకు వచ్చినాక ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఓదెలకి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడ ఫొటోస్ తీసుకోకుండా ఎవ్వరు కూడా ఉండరు నంది దగ్గర. సో ఫొటోస్ తీసుకొని డైరెక్ట్గా ఇంకా వెంట్రుకలు తీయడానికి వచ్చినాం అనమాట. ఓదెలలో దర్శనం అయినాక వెంట్రుకలు తీస్తారు. వేరే ఏ టెంపుల్ అయినా ఫస్ట్ వెంట్రుకలు తీసినాక దర్శనంకి వెళ్తాం కదా, కానీ ఓదెలు అట్లా కాదు, దేవుని దర్శనం అయినాక వెంట్రుకలు తీస్తారు. సో మమ్మీ వాళ్ళు కన్నయ్యకి రింగ్ పెడుతారు అనమాట. పుట్టు వెంట్రుకలు తీసుకున్నప్పుడు రింగ్ పెడతారు కదా, సో రింగ్ పెట్టేసి ఆ రింగ్ తోటే ఫస్ట్ మా అన్నయ్య ఐదు కత్తర్లు తీస్తుండనమాట. రింగ్ ఇట్లా వెంట్రుకలలో పెట్టేసి ఆ వెంట్రుకలు ఎన్ని వెంట్రుకలు వస్తాయో వాటిని ఇట్లా తీస్తారు అనమాట. ఫస్ట్ ఐదు కత్తెరలు మా అన్నయ్య తీసినాక తర్వాత గుండు చేపిస్తారనమాట. చూడండి పాపం కన్నయ్య ఫస్ట్ ఇట్లా వెంట్రుకలు ఇస్తుంటే ఏడవడం, కానీ గుండు చేపిస్తే మాత్రం అస్సలు ఏడవలేదు. ఎవరైనా పిల్లలు చాలా గుండు చేపిస్తే ఏడుస్తారు కదా, కన్నయ్య అస్సలు ఏడవలే అన్నట్టు. ఈ ఓన్లీ ఆ వెంట్రుకలు తీసేటప్పుడు కొంచెం ఉడకపోసినట్టు అయింది, కొంచెం ఏడ్చిండు. ఇంకా తర్వాత ఇంక అందరు కుడకలు చేతిలో పెడుతారు అన్నట్టు, వెంట్రుకలు తీస్తే కుడకలు చేతిలో పెడతారు కదా. సో మా శ్రవంతి దగ్గర ఎక్కువ క్లోజ్గా ఉంటాడు అనమాట కన్నయ్య. వాళ్ళ అత్త అంటే బాగా ఇష్టం వాడికి, అందుకని చెప్పేసి దానివల్ల కూర్చోబెట్టా నేను. సో మంచిగా కూర్చున్నాడు అన్నట్టు. కానీ మాకే భయం అవడం, ఫైవ్ మంత్స్ గుండు అంటే లేత గుండు కదా.
కానీ కానీ ఆయన ఏమన్నాడంటే వన్ మంత్ వాళ్ళకు కూడా మేము చేసాము, మీరు ఏం టెన్షన్ పడకండి, మంచిగా చేస్తామన్నారు. కానీ ఇలాంటి ఘాటు పడకుండా నీట్గా వేసిండనమాట గుండు మాత్రము. ఇక్కడ అందరం కూర్చున్నాము, ఏడిస్తాడేమో అని చూసినాం కానీ అస్సలు ఏడవలే కన్నయ్య. అందరు ఇర్షిత, ఇషాన్వి, మిన్ను అందరు ఎట్లా వస్తున్నారు చూడండి, కన్నయ్య ఏడుస్తాడేమో అని. పక్కన వాళ్ళ డాడీ కూడా గుండు వేయించుకుంటున్నాడు, పక్కన మాది కూడా వేయించుకుంటాడు అనమాట. మా శ్రవంతి కొంచెంసేపు పట్టుకున్నాక ఇంకా తర్వాత నేను కొంచెంసేపు పట్టుకున్నాను అనమాట. ఒక సైడ్ అయిపోయినాక ఇంకా బ్యాక్ సైడ్ నన్ను పట్టుకోమని చెప్పిండు ఆయన గుండు తీసేటాయనే. సో నేను పట్టుకున్నా. వేములవాడకి కొంచెం ఉంచాలన్నమాట. సో ఆ కొంచెం ఉంచేసి మొత్తం గుండె వేయించినారు. సో సక్సెస్ఫుల్గా కన్నయ్య పుట్టింటికలు ఓదెలు అయిపోయినాయి. అస్సలు ఏడవలేదు, మేము మస్తు ఏడుస్తాడని టెన్షన్ పడ్డాం కానీ అస్సలు ఏడవలేదు. సో కన్నయ్యతో బంగారం జోకిచ్చినాం కదా, అది అందరికీ పంచాలన్నమాట అక్కడ. సో అందరికీ మా వాళ్ళందరికీ పంచినాక అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పంచేసినాము ఆ బెల్లంని. సో మా ఇద్దరు గుండు బాసులతోటి నేను ఫోటో వీడియో క్యాప్చర్ చేసుకుంటున్నా ఫస్ట్ ఫస్టే. ఇంకా తర్వాత ఇంటి ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. మళ్ళీ అక్కడ బోనం చెల్లించాలి కదా, సో రూమ్కి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుండి వెళ్తున్నాం అనమాట టెంపుల్కి. సో మళ్ళీ టికెట్ తీసుకొని బోనం అన్నసత్రం టికెట్ తీసుకొని తీసుకుంటే అక్కడ మళ్ళీ ఒగ్గోలు వస్తారనమాట. వచ్చి ఇంకా మళ్ళీ ఇక్కడ మళ్ళీ బోనం చెల్లిస్తారు. సో మా అత్తమ్మ బోనం పడిందిగా, బోనం నుండి ఫోరు పళ్ళు పళ్ళులా తీసి దాంట్లో పప్పు చారు అవన్నీ వేసి ఇంకా బోనం చెల్లిస్తారు అన్నట్టు. ఇక్కడ కూడా మన ఇంటి పేరు, మన ఇంట్లో వాళ్ళ పేర్లు, దేవుళ్ళ పేర్లు, అందరి పేర్లు తలుచుకుంటూ బోనం చెల్లిస్తారు అన్నట్టు. అన్నసత్రం అక్కడ అన్నసత్రం మీద క్లాత్ వేసి పసుపు కుంకుమ వేసి అన్నసత్రం బోనం రెండు చెల్లిస్తున్నారు. సో బోనం చెల్లించడం అయిపోయింది. ఇంకా అందరం తినడానికి కూర్చున్నారు అన్నట్టు. సో దాంట్లో బెల్లపన్నం తీస్తుంది మా అత్తమ్మ, తీసేసి ఇంకా లంచ్ తినేయడమే అన్నట్టు. ఫస్ట్ అందరూ బాయ్స్ కూర్చున్నారు, మా అన్నయ్య వాళ్ళు, మధు, మా డాడీ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు అందరూ కూర్చున్నారు అనమాట. ఫస్ట్ వాళ్ళు తిన్నాక పిల్లలు వాళ్ళందరూ తిన్నాక నెక్స్ట్ లేడీస్ మేము తినడం అన్నట్టు. ఫస్ట్ బెల్లం పన్నం వేస్తుంది. బెల్లపన్నం తర్వాత పప్పుచారు, వైట్ రైస్, చిక్కుడుకాయ కర్రీ. ఈ ఆ ప్లేస్లో వండితేనే కూరలు భలే టేస్ట్ వస్తాయి. అవే కూరలు మనం ఇంట్లో వండుకుంటే అంత టేస్ట్ రావు, కానీ దేవుని దగ్గర కదా భలే టేస్ట్ వస్తాయి అన్నమాట. అందులో ఇంకా బెల్లపన్నంతో చారు, పప్పు, చిక్కుడుకాయ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. మీలో ఎంతమందికి బెల్లపన్నం అంటే ఇష్టం? నాకైతే అంత ఇష్టం ఉండదు, కానీ కొంచెం అంత తింటా అంతే. కొంతమందికి అయితే చాలా ఇష్టం ఉంటుంది బెల్లపన్నం అంటే. మా కన్నయ్య అయితే మంచిగా హ్యాపీగా స్లీప్ వేసిండు. వచ్చినాక మళ్ళీ స్నానం చెప్పేసి కొత్త డ్రెస్ వేసిన అనమాట. ఇంకా వీళ్ళందరికీ వడ్డిస్తున్నారు పిల్లలు, అన్నయ్య వాళ్ళందరూ తింటారు అనమాట. ప్రతిసారి త్రీ ఫోర్ అవుతుంది, కానీ ఈసారి మాత్రం వన్ టూకే మాకు కంప్లీట్ అయిపోయింది అనమాట లంచ్. సో లంచ్ వచ్చేసి చిక్కుడుకాయ, టమాటా, వంకాయ కర్రీ, పప్పు, చారు. చిక్కుడుకాయల సీజన్ అప్పుడు మస్తు చిక్కుడుకాయలు ఉండేటివి ఉన్నాయి అన్నట్టు, గుడ్ల చిక్కుడుకాయలు. నేనైతే విత్తనాలు మరీ వేరుకొని వేరుకొని వేసుకుంటున్నా. సో ఇంకా మేమన్నీ ఒక దగ్గరే పెట్టుకొని ఇంక అందరం కలిసి తింటున్నాం అనమాట. మేమందరం కూడా లేడీస్ మీ.
జెంట్స్ తినడం అయిపోయింది, ఇంకా వాళ్ళు బయట కూర్చున్నారు. మేమందరం కూడా అన్నీ ఒక దగ్గర పెట్టుకొని తింటున్నాం అనమాట. మార్నింగ్ నుండి ఏం తినలే కదా, ఫుల్ ఆకలి అవ్వడం అసలుకి. ఫుల్ టిఫిన్ చేసినా కూడా ఆ రోజు మస్తు ఉడకపోసింది, ఫుల్ ఆకలి ఆకలి అనిపించింది అనమాట. అందులో నేను ఫీడింగ్ కాబట్టి ఇంకెక్కువ ఆకలి అవుతుంది కదా, ఫీడింగ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది ఆ బాధ. ఫీడింగ్ ఫీడింగ్ మదర్స్కి ఎంత తిన్నా కూడా ఆకలి అవుతూనే ఉంటుంది, ఎందుకంటే పిల్లలు పాలు తాగుతారు కాబట్టి ఆటోమేటిక్గా ఫుల్ ఆకలి అవుతుంది. సో మంచిగా కడుపు నిండా అన్నం తినేసినాం అనమాట, అందరం కూడా తినేసినాం. చూడండి మంచి చిక్కుడుకాయ పప్పు చారు వేసుకొని హ్యాపీగా తినేసినాము. సో మా వాళ్ళందరూ కూడా షాపింగ్కి వెళ్ళారనమాట. నేను కన్నయ్య పడుకున్నాడు అందుకే నేను వెళ్ళలే. మా డాడీ అక్కడ కూర్చొని హ్యాపీగా ఫోన్ చూసుకుంటున్నాడు. ఎప్పుడు వచ్చినా కూడా మేము ఇక్కడే స్టే చేస్తామన్నమాట, ఎందుకంటే మేము ఒక నైట్ కంపల్సరీ ఇక్కడ నిద్ర చేయాలి, అందుకే ఇదైతే సేఫ్ ప్లేస్ అని ఇక్కడే స్టే చేస్తాము. సో వచ్చినాక మా మమ్మీ వాళ్ళు, మా అత్తమ్మ, మా మామయ్య వాళ్ళకి బట్టలు పెడుతున్నారు, మా ఆడపడుచు వాళ్ళకి బట్టలు పెడుతున్నారు. సో బట్టలు పెట్టేసి కాలు మొక్కుతున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా సంతోష్ అన్నయ్య, మా ఆడపడుచు వాళ్ళకు కూడా బట్టలు పెడుతున్నారు అనమాట. సో బట్టలు పెట్టేయడం అయిపోయింది. ఇంకా మా మమ్మీ మాకు కూడా బట్టలు పెడుతుంది. సో బట్టలు పెట్టేశాక వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు అనమాట. మేము మాత్రం నైట్, మేము నలుగురం మాత్రం నైట్ అక్కడే స్టే చేసినాం. సో అందరు వెళ్ళిపోయినాక మా అత్తమ్మ మళ్ళీ వేడి నీళ్ళు పెట్టిందనమాట. కట్టెల పొయ్యి మీద వేడి నీళ్ళు పెడితే కన్నయ్యకి స్నానం చేయించి మంచిగా పడుకున్నాడు కన్నయ్య. ఆ స్టేజ్లో కొంచెం నైట్ ఎక్కువ పడుకోకపోయేటోడు, కానీ ఆ రోజు మంచిగానే పడుకున్నాడు దేవుడు సన్నిధానంలో కాబట్టి. మేమందరం ఇక్కడ నైట్ అక్కడే స్టే చేసినాం. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. ముచ్చట పెట్టుకుంటే మా కన్నయ్య చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నాడో పొట్టోడు, వాళ్ళ డాడీతోటి ఇట్లా కాళ్ళు ఎగిరేసుకుంటూ ఆడుకుంటున్నాడు అనమాట. అప్పటికి ఇప్పటికి కన్నయ్య ఫుల్ చేంజ్ అయిపోయిండు, చిన్నగా అనిపిస్తున్నాడు అప్పటికి. సో నైట్ మాలాగానే ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. సో వాళ్ళ వెహికల్స్ కూడా బయట ఉన్నాయి. అక్కడ చింత చెట్టు చూడండి ఎన్ని చింతకాయలు ఉన్నాయో. సో నైట్ స్టే చేసినాం. నెక్స్ట్ వచ్చేసి వేములవాడకి వెళ్ళాం అనమాట నెక్స్ట్ డే. సో మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. సో మా కన్నయ్య లేస్తే వెళ్ళిపోవడమే. కన్నయ్య కొంచెం లేట్గా లేచిండు ఆ రోజు. చూడండి వాడిని ఒక్కని అక్కడ పక్కన పెట్టేసి మొత్తం లగేజ్ మొత్తం సదిరేసినాం అన్నట్టు. వాళ్ళు లేస్తే డైపర్ చేంజ్ చేసి వెళ్ళిపోవడమే. సో కన్నయ్య లేచినాక నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ వేములవాడకి రై స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ఒక రౌండ్ మళ్ళీ చుట్టూ తిరుగుతాం అనమాట. చుట్టూ తిరిగి దేవుని దగ్గరే అక్కడ లాకు మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసి ఇంకా డైరెక్ట్గా వేములవాడకి వెళ్ళిపోయినాం అనమాట. నెక్స్ట్ వీడియోలో వేములవాడ, కొండగట్టు, గూడెం మేము ఎలా ఎలా చేస్తామనేది నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.